ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథం 12వ అధ్యాయం 3వ వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు 12వ అధ్యాయం 3వ వాక్యాన్ని మనం చదువుకుందాం. చివరి మాట, నీతిమంతుల వేరు కదలదు. ఏమనుంది అక్కడ? నీతిమంతుల వేరు కదలదు. అది మనం చూస్తే ఆ పిక్చర్లో మరి చెట్టు పైన ఎవరున్నారు? కింద వేర్లు ఉన్నాయి, పైన ఎవరున్నారు? ఒక మనిషి ఉన్నాడు. ఈ ప్రార్థన అయిన తర్వాత ఆ ఫోటో మీరు చూడండి. కింద ఏముంది? భూమిలో వేర్లు నాటబడినట్లుగా పైన ఉంది ఎవరంటే మనిషి. అది మనిషికి వేర్ల చేత భూమిలోకి పాతుకుపోయినట్లుగా ఆ పిక్చర్ చాలా బాగుంది. అయితే అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుల యొక్క వేరు కదలదని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అంటే ఈ మాటలో ఉన్న ఆంతర్యాన్ని మనం గమనిస్తే మరి మమ్మల్ని ఎవరైనా కదిలిస్తారేమో, లేకపోతే మా జీవితాలు ఏమైనా అయిపోతాయేమో మనుషులను బట్టి కానీ అట్లా మనం అనుకుంటూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు. అయితే నీవు నీతిమంతుడివే అయితే, నిన్నటి దినాన్ని కూడా మనం విన్నాము, నీతిమంతులమే అయితే యథార్థంగా మనం జీవిస్తూ ఉంటే ఎన్నటెన్నటికీ వాళ్ళ వేరు కదలదని బైబిల్ సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. అంటే వాళ్ళని ఎవరు కూడా కదిలించలేరు. వేరు కదలడం అంటే మరి భూమిలో వేరు యొక్క విలువేంటో నేను అప్పటికి వాక్యం సిద్ధపడలేదు, నా చేతులతోనే ఒక చెట్టు వేరు దేవుడు పీకించాడు. ఉదయకాలం ఒక పని చేశా, మంచి ఒక చెట్టు అల్లుకొని ఉంది, ఆ వేరుని పీకేసాను. నేనేం చేయలే, చెట్టు మాత్రం అప్పుడు చాలా పచ్చగా చాలా అల్లుకుపోయి అల్లుకుపోయి ఉంది. కాసేపట్లో ఆ చెట్టు, చూస్తున్న చెట్టు, అప్పటికి నేను అనుకున్న వేరు పీకించిన తర్వాత దీనికి ఏమన్నా అయిద్దా? దేవుడు నిజంగా ఆశ్చర్యకరుడు. ఈ వాక్యం నేను అప్పటికి సిద్ధపడలేదు, అది జరిగిన తర్వాత ఆలోచించాను. తీరా చూస్తే బైబిల్ గ్రంథంలో నాకు ఆ మాట దొరికింది. ఆ వేరు పీకి వేయబడింది. అప్పుడు దాకున్న పచ్చని చెట్టు కాస్త పడబడిపోయింది క్షణాలు. అది మాకు తెలిసిందే పెద్ద అదేమన్నా విచిత్రమా పాస్టర్ గారు అనుకోవచ్చు. గమనించండి, ఒక మొక్క అంత మొక్క కదా, ఏ చిన్న కింద వేరు పీకేస్తే ఏమైంది? వేరులోనే ఆ జీవం అంతా ఉంది కదా. అప్పుడు నాకు అనిపించింది, నిజంగా దేవుడు అంటున్నాడు నీతిమంతుల యొక్క వేరు ఎన్నటికీ కదలదు. అంటే వేరు అంటే ఏంటి? వాళ్ళకున్నటువంటి ఆ శ్రేష్టమైన ఏ ఈవిని కూడా ఎవడు, ఏ సాతాను శక్తి, ఏ మనుషులు ఎవ్వరు కూడా కదిలించలేరండి. నేను అడిగినాను కూడా మనం విన్నాం కదా, ఎవ్వరు ఎలాంటి ఎంతమంది దృష్టి నీ మీద పడినా నీకు అనవసరం, ఎందుకంటే నీ వేరు ఎవరు కదిలించలేరు. దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తే, దేవుడు నీకు కృప ఇస్తే, అసలు దేవుడే నీకు సహాయం చేస్తే ఎవరు కూడా కదిలించలేరు. కనుక మనం చేయవలసింది నీతిమంతులుగా ఆయన సన్నిధిలో మనం జీవిస్తే దేవుడు అంటున్నాడు వారి వేరును అసలు ఎవరు కదిలించలేరు. చూడండి, పైన వాక్యాన్ని మనం గమనిస్తే భక్తిహీనత వలన ఎవరును స్థిరపరచబడరు. ఈ రోజున ఒక దగ్గరే ఉంటుంది ఆ తల్లి వేరు అనేది, అది ఒక దగ్గరే ఉంటుంది, కానీ ఆ తీగ ఎక్కడెక్కడికో పాకి వెళ్ళిపోతుంది, విస్తరించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
అయితే ప్రాముఖ్యమైనది మొక్కలో వేరు మాత్రమే. కానీ కొంతమంది జీవితాలు ఒక దగ్గర స్థిరపరచబడలేని అనుభవాలు. మరి స్థిరంగా ఉండరు, మనసు స్థిరంగా ఉండదు, వాళ్ళు చేసే పనులు స్థిరంగా ఉండవు, వాళ్ళు కాసేపు ఒక దగ్గర కాసేపు ఇంకో దగ్గర, వాళ్ళ స్థిరత్వం వాళ్ళ జీవితంలో ఉండదు, చెదరిపోతూ ఉంటారు, అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తరమబడుతూ ఉంటారు. ఈ రోజున నీ కుటుంబ వ్యవస్థలో నీవు నీ వాళ్ళ మధ్యలో అదిగో నీ యొక్క స్థానంలో నువ్వు స్థిరంగా ఉండగలగాలి అని అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు నీతిమంతుడివే అయితే నీ వేరు నేను ఎన్నటికీ కదలకుండా నేను నిన్ను స్థిరపరుస్తాను కదా. ఈ రోజున స్థిరత్వం లేని అనుభవాలు నువ్వు ఎందుకున్నావు? స్థిరంగా లేని వారు ఎవరు? భక్తిహీనత వలన మనుషులు స్థిరపడరంట. మరి కొంతమంది జీవితాలు అదే చెప్తున్నా కదా, ఒక దగ్గర స్థిరమైన మనసు, స్థిరమైన అనుభవాలు. ఈ రోజున దేవుడు నిజంగా నిన్ను నాకేం చేశాడు దేవుడు అనుకుంటావు. ఈ రోజున దేవుడు నిన్ను కుటుంబంలో స్థిరపరిచాడు కదా. అలాగుననే నీ యొక్క నీ వారి మధ్యలో, నీ ప్రాంతంలో, నీ యొక్క ఊర్లో, నీ ఉన్నటువంటి ఉద్యోగంలో దేవుడు నిన్ను ఇంకా స్థిరపరిచాడు కనుక, దేవుడు నీ ఎడల ఆయన కృపచూపుతో ఉన్నాడు కనుక నువ్వు దానిలో నిలదొక్కుని ఉంటున్నావు. కానీ మనం అనుకుంటున్నాం మన జ్ఞానం మన తెలివని. పొరపాటు. దేవుడు స్థిరపరచకపోతే అది ఎన్నటెన్నటికీ స్థిరపరచబడదు. కనుక మనం దేనిలోనైనా మనమైనా మన పిల్లలైనా స్థిరపడి, చెప్తున్నా కదా, ఆ వేరు లోపలికి ఉంది, నిన్న నేను బీకేసింది, ఎంతలా ఉంది వేరు, తీగ ఎంతో పాకుంది, మొత్తానికి దాన్ని పీకేసిన తర్వాత అంత తీగంతా ఎండిపోయినట్లుగా నీ జీవితంలో దేవుడు నిన్ను స్థిరపరచకపోతే, దేవుని కృప మన మీద లేకపోతే, మనం ఎంత ఎగబాకినా అదంతా ఏమైపోద్ది, ఎండిపోయిన అనుభవంలోనికి వెళ్ళిపోతుంది. కనుక ఉదయకాలపు వేళ నీ జీవితంలో అయ్యా నా పిల్లలైనా నేనైనా ఇదిగో నీ కృప మా మీద ఉండాలి, నీ కృప లేకపోతే అంటే ఆ వేరు భూమిలోనికి ఎలా అయితే వెళ్ళిపోయి వేరు పారి ఉందో, మనము కూడా దేవుని లోనికి లోలోతుగా వెళుతూ నిత్యము కూడా అది వేరు ఎలా అయితే లోపలికి తన్నుకుంటూ వెళుతుందో, ఎలా అయితే భూమితో ఐక్యపడి ఉన్నప్పుడే ఏ వేరు తీసి పక్కన పెట్టినా దాన్నే మనం కొయ్యలేదుగా, బయటకు వచ్చింది అంతే. అంటే నేలతో ఐక్యపడి నేలలో ఉన్నటువంటి ఆ సారంతో, నేళ్లతో, అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, దేవుని వాక్యంతోనూ దేవునితోనూ మన సహవాసం ఎవరితో ఉండాలి? దేవునితోనూ, అదిగో తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మునితో, ఇదిగో ఆత్మీయమైన సంఘంతో, సేవకులతో ఎప్పుడైతే మనం ఐక్యత కలిగి ఉంటామో, దేవుని బిడ్డలతో నువ్వు ఐక్యత కలిగి ఉండాలి. అప్పుడు నీ వేరు ఎన్నటెన్నటికి నీ కదలకుండా. గత ఆదివారం మనం విన్నాము, మనము కేవలము మనం వస్తున్నాం మందిరంలో, మనం వస్తే సరిపోద్దని మనం అనుకోవడం కాదు. తరతరములు, అయ్యా నా తరువాత నా పిల్లలు, నా పిల్లల తర్వాత నా పిల్లలు, ఇదిగో తరములన్నీ కూడా ఈ ఆత్మీయమైన సంఘాన్ని స్వతంత్రించుకోవాలని మనం దేవుని సన్నిధిలో కోరుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
చెప్తున్నాను కదా, దేవుని సంఘంలో మీరైనా మేమైనా ఎవరైనా చూడండి, ఈ రోజున మేము ఇక్కడుండి సేవకులుగా చెప్తున్నాము అని కాదు, మేము కూడా ఒక సంఘంలో మరి రక్షించబడి దైవజనుని వెన్నంటి ఉండి ఈ రోజున ఎన్నో సమస్యలు, వేరెప్పుడు వేరుదన్నిద్ది, ఎన్నో ఆటంకాలు, ఎన్నో తుఫాన్లు, అలజడులను ఎదుర్కొన్నప్పుడే వేరు లోలోతుకి వెళ్ళిపోతుంది. కనుక ఆ తుఫాన్లు ఆటంకాల మధ్యలో కూడా ఎంతో మంది చెదరి వెళ్ళిపోయారు మరి ఆ సేవను వదిలిపెట్టి. కానీ దేవుడు ఈ రోజుకి కూడా ఆయన సన్నిధిలో మమ్మల్ని దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి గల కారణం ఓర్చుకోవాలి. మన ఓర్పుతో ఆయన ఒకవేళ మనం పరీక్షించడానికి కొన్ని శ్రమలు మన జీవితంలో నాకు అనుమతిస్తే, ఏది జరిగినా మన జీవితాలు మనం చేయవలసింది దేవునికి అప్పగించుకున్న వారమే అయితే సంఘంలో సమస్యలు వస్తాయి, మరి అలాగే నీ ఆత్మీయ జీవితంలో పోరాటంలో వస్తాయి. ఎలాంటి పరిస్థితులైనా నువ్వు ఏ మాత్రం కూడా చూడండి, ఒక కుమారుణ్ణి ఒక తండ్రి కనుక గద్దించి కొడితే వాడు ఏం చేస్తాడు? వాడు నిజమైన కొడుకే అయితే, విధేయుడైన కొడుకే అయితే ఏం చేస్తాడు? విధేయుడైన కొడుకే అయితే ఏం చేస్తాడండి? వాడు రాత్రికైనా మళ్ళా వచ్చి వసారా పట్టుకొని మొత్తానికి బయట అక్కడే ఎలాడుతూ ఉంటాడు. ఆడు గనక విధేయుడు కాదు, వాడు గనక అవిధేయుడు అనుకోండి, నువ్వు ఈ ఇల్లు కాబట్టి ఏమైందని ఏటో బట్టి వెళ్ళిపోతాడు. కానీ కొంతమంది ఆ ఇంటినే పట్టుకొని వేలాడుతూ ఉంటారు. గల కారణం ఆ కుటుంబంతో ఆ బిడ్డ పెనవేసుకొని పోయిన అనుభవాలు. కనుక సంఘమైన కుటుంబంలో అయినా స్థిరపరచబడిన అనుభవాలు నువ్వు ఉండగలగాలి. కుటుంబంలో కూడా అనేకమైన ఆటంకాలు కలుగుతాయి, అయినప్పటికీ కూడా మనం చెదిరిపోయే వారంగా ఉండకూడదు. అది స్త్రీ అయినా పురుషుడైనా పిల్లలైనా తల్లిదండ్రులు ఎవరైనా కావచ్చు. కుటుంబం అనేది చాలా విలువైనది. ఆ కుటుంబంలో ఎన్ని ఆటంకం, ఎన్నో పోరాటాలు వచ్చినా సరే దానిలోనే మనం నిలదొక్కుని ఉండాలి. దానిలో అది మనం అంటారు కదా, గడప దాటి మనం వెళ్ళకూడదండి. దేవుని సన్నిధిలో అది ఆ కుటుంబం, దేవుడిచ్చిన కుటుంబ వ్యవస్థలో నుంచి చెదరెళ్ళిపోయావా, స్థిరపరచబడిన అనుభవాల్లోనికి నువ్వు వెళ్ళిపోతావు. ఎన్నటెన్నటికి నీకు స్థిరత్వం ఉండదు. నువ్వు చేయవలసింది, నువ్వు ప్రతి విషయంలో అదిగో ఆ మొక్క ఎలా అయితే ప్రతి తుఫానుని, ప్రతి ఆటంకాలను ఎదుర్కొని అది లోలోతుకి వేరు తన్ని వెళ్ళిపోతుందో, ఆ రీతిగా నీతిమంతులమై యథార్థవంతులమై దేవుని మీద మనం ఆనుకుని ఆయనతో మనం పెనవేసుకుని పోయి ఉన్నప్పుడు మనం ఎంతటి దూరమైన మనం వెళతాము. అదిగో దానిలో ఉన్న సారాన్ని తీసుకొని మనం ఫలిస్తాము, అభివృద్ధి చెందుతాము, విస్తరిస్తాము. ఇంకా మనము ఒక దగ్గరే ఉండాలి, మనం ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండాలని దేవుడు కోరుకోవట్లా. నీవెక్కడే ఉన్నా నీ వేరు. ఒక దినాన ఒక తల్లి గత సంవత్సరం చనిపోవడం జరిగింది. ఆ తల్లిని గురించి ఒక మాట నేను అది గుర్తుకొచ్చింది నాకు. ఎంత కుదురు చేసింది, ఎంతమందిని చేసింది, కానీ ఆ కుదిరే వెళ్ళిపోయిందనే మాట ఏదో చాలా చక్కటి మాట నేను విన్నప్పుడు నాకు అది గుర్తొచ్చింది ఉదయకాలన. అంటే మనము ఎలా ఉండాలంటే ఒక స్థిరత్వం కలిగి మనం దేవునిలోను సంఘంలోను కుటుంబంలోను మనం నిలిచి దేవునితో మనం ఐక్యపడి ఉన్నప్పుడు మనం ఏమవుతాం, మన పిల్లలు దూర దూర దేశాలు వెళ్ళినా సరే ఇది ఈ కుదిరే ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, తల్లి తండ్రి దేవునిలో మనం నిలిచి ఉన్నప్పుడు మన పిల్లలు ఎంత దూరంలో ఉన్నా కూడా వాళ్ళు ఎలా ఉంటారు, ఫలింపులోనికి వస్తారు, దీవెనకరంగా ఉంటారు. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి, మనం ఎక్కడున్నా అంత దూరానికి మన ప్రార్థన వెళ్ళగలుగుతుంది. వాళ్ళు ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న మనకు అనవసరం, నువ్వు చేసే ఈ ప్రార్థన మాత్రం ఇక్కడ కూర్చొని నువ్వు చేస్తున్నావు ప్రార్థన, ఆ ప్రార్థన వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా కూడా నీ వారిని కాపాడుతూ ఉంటుంది. అంత శక్తి కలిగింది ప్రార్థన. కనుక ఈ ఉదయకాలపు వేళ ఏ విషయంలో నువ్వు స్థిరపడకుండా ఇంకా చెదిరిపోయిన అనుభవాల్లో నువ్వు ఉన్నావు, దేవుని వాక్యం అయితే సెలవిస్తుంది అసలు నీతిమంతుల వేరు ఎన్నటికి కదలకుండా దేవుడు స్థిరపరుస్తాడని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక మోకరించి స్థిరత్వాన్ని కోరుకుంటావా? చెదరిపోయిన అనుభవాలు చూడండి, కయ్యూని గురించి దేవుడు అంటాడు కదా, నువ్వు భూమి మీద ఎక్కడ నువ్వు స్థిరంగా ఉండవురా కయీను, నువ్వు ఎప్పుడు కూడా దేశ సంచారిగా తిరుగుతూనే ఉంటావు అన్నాడు. కనుక శపించబడ్డాడు కయీను. కానీ ఉదయకాలపు వేళ అయ్యా అలాంటి అనుభవాలు మాకొద్దు నాయన, నీతిమంతులు వేరు కదలదని నువ్వు సెలవిస్తున్నావు. అయ్యా నేను చేసిన ఉద్యోగంలో అయినా నా యొక్క భవిష్యత్తులో అయినా అయ్యా నేను స్థిరముగా నేను ఆశీర్వదించబడాలి. అయ్యా ఇదిగో కొద్ది రోజులు నుండి కొద్ది రోజులు వెళ్ళిపోయి వెడలిపోయే అలాంటి ఉద్యోగాలు నేను చేయడం కాదు, అలాంటి రీతిగా నేను స్థిరత్వం లేని అనుభవాలు కాదు, నన్ను స్థిరముగా నీవు నాటయ్యా. స్థిరమైనటువంటి ఆ యొక్క అనుభవాల్లో ఆశీర్వాదాల్లో నాకు కలుగు చేయండి తండ్రి. నిశ్చయంగా ఒక ఉన్నతమైనటువంటి శ్రేష్టమైన భూమిలో నేను నాటబడాలి అంటే ఒక శ్రేష్టమైన దీవెనతో నేను నింపబడాలని దేవునికి అప్పగించుకొని, తండ్రి నేను స్థిరంగా లేనయ్యా, నన్ను స్థిరపరిచిన ఆయన, నీతిమంతుల యొక్క వేరు కదలదని సెలవిస్తున్నావు కదయ్యా, నానాటికి నేను విస్తరించాలని మీరు ఏ స్థానంలో ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారు నాకు తెలియదు, ఏ ఏ విషయాలను బట్టి వేడుకుంటున్నారు నాకు తెలియదు. ప్రార్థన చేయబోతున్నావు, దేవునికి అప్పగించుకొని అయ్యా నాకు ఈ విషయంలో స్థిరత్వం కావాలయ్యా, నా వేరు కదలకుండా ఉండాలి, నేను స్థిరపరచబడితేనే కదా నా కుటుంబం దీవెనకరంగా ఉండేది, కనుక నాలో స్థిరత్వాన్ని కలుగు చేయమని దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్యాశ్రయ దుర్గమా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు. ఈ ఉదయ కాలమందు నాయన నీతిమంతుల వేరు కదలదని, ఇదిగో భక్తిహీనత వలన మనుషులు స్థిరపడరని మీరు సెలవిచ్చారు. నిజమేనయ్యా, భక్తి చేస్తూ ఉన్నారు కానీ భక్తిలో భక్తిహీనత కలిగిన ఆయన ఇదిగో తండ్రి అయ్యా ఇదిగో స్థిరపరచబడిన అనుభవాలు, దానివల్ల మేము నీ నామాన్ని దూషణ పాలు చేస్తూ ఉన్నామయ్యా. జ్ఞాపకం చేసుకోనండి నాయన, ఎందరైతే నాయన భక్తిహీనత కలిగి ఉన్నారో వారందరినీ కూడా మీరు మార్చండి. నీతిమంతుల గుంపులో నిలిచి, అంతేకాక నీ సన్నిధిలో స్థిరపరచబడిన అనుభవాలు నాయన ఆత్మీయతలు అంతకంతకు వర్ధిల్లే విధంగా, అవునయ్యా ఒక చెట్టు వేరు భూమిలోనికి వెళ్ళి ఎలా తుఫానుల్ని, ఆటంకాల్ని, గాలి ఎంతటినో భరించి నాయన వాటన్నిటికీ నాయన తాళుకొని లోతుగా వేరు పారి నాయన ఎంతో పచ్చగా తను భరిస్తూ అయ్యా బయటికి కనబడకుండా లోపలే మగ్గిపోతూ మిగతా చెట్టు అంతటికి ఎంత దీవెనకరంగా ఉంటుందో మా జీవితాలు కూడా మా కుటుంబానికి ఆ రీతిగా మార్చండి నాయన. మా వలన మా కుటుంబాలు ఇంకా విస్తరించాలి, సంఘాలు విస్తరించాలి, సేవ విస్తరించాలి. ఇలాంటి అనుభవాలు మేము నిలిచి ఉండాలి నాయన. సహాయం చేయండి అయ్యా. మాటి మాటికి నాయన ఇదిగో తండ్రి చెదరిపోయే వారంగా కాక నాయన స్థిరత్వం కలిగిన ఆయన మా వలన నాయన ఫలాలు అనేకులు చూడాలయ్యా, అనేకులు అనుభవించాలి. మా మీద సంఘం, కుటుంబం సమస్తం కూడా ఆధారపడి ఉంది కనుక నిశ్చయంగా మేము ఫలభరితంగా నాయన మార్చబడాలి నాయన మమ్మల్ని బట్టి. కనుక నాయన అంతేకాక ఈ ఉదయకాలపు వేళ నీతిమంతులుగా జీవిస్తూ అయ్యా ఏ విషయంలోనైనా కలవరపడుతూ ఉంటే వారితో మీరు మాట్లాడారయ్యా. నీవే ఎన్నటికీ కదలదని మీరు ధైర్యపరిచినందుకే స్తోత్రం నాయన. ఎందుకంటే నీవు నీ యొక్క అయ్యా చేతి నీడలో మీరు మమ్మల్ని దాచి ఉంచారు నాయన. నిజముగా నీతిమంతుల్ని ఎవరు కదిలించలేరని నాయన మీరు సెలవిచ్చినందుకే స్తుతిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలపు వేళ నాయన పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. ఈ సంవత్సర కాలం అంతా వారికి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనలు ఏకీభవించి అయ్యా ఎవరైతే నాయన తీర్మానం తీసుకుంటున్నారో వారిని తీర్మానాల్లో స్థిరపరిచి దీవించి సహాయం చేయమని, ఈ దినపు మెండైన దీవెనతో నింపమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి ఇది మొదలుకొని నా దేవుడు నీతిమంతులకి కలిగే ఆ గొప్ప దీవెన వేరు కదలదని నీ జీవితంలో ఒక స్థిరమైన ఆశీర్వాదంతో నా దేవుడు నిన్ను స్థిరపరచును గాక. ఆమేన్.